జన్మం దుఃఖం జరా దుఃఖం జాయా దుఃఖం పునః పునః సంసారం సాగరం దుఃఖం తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. ఓ మానవుడా, నీవు క్యార క్యారమని ఏడుస్తూనే జన్మించావు. సంసార సాగరం ఈదలేక నిత్యం ఏడుస్తూనే ఉన్నావు. ముసలితనంలోనూ వ్యాధి బాధలు భరించలేక ఏడుస్తున్నావు. చనిపోయే సమయాన కూడా నా అనంతరం నా వాళ్ళు ఏమైపోతారో అని ఏడుస్తూ చస్తున్నావు. నీ పుట్టుక నుండి మరణం వరకు అంతా దుఃఖమయమై ఉన్నది. ఒక్క దైవ సన్నిధిలోనే నీకు శాంతి ప్రశాంతి. కనుక నిత్యము ఒక్క అరగంటైనా దైవము సన్నిధియందు మనస్సు నిలుపు. అదే నీకు సర్వదా సుఖము సంతోషము రక్షణ ప్రసాదిస్తుంది. భోగాలలో కాదు, భక్తిలోనే ఆనందం ఉంది. ఆచరించి తెలుసుకో.